నామినీ సంతకం.
సంతకం ఎవరు?
క్యాండిడేట్ సంతకం ఉందా లేదా? నామినీ సంతకం.
ఎలక్టోరల్ రోల్లో రోల్లో ఎంత క్యాష్?
రోల్. జస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలి. అవును, జస్ట్.
లేకపోతే మనం ఇట్లాంటి యువతని ఇక్కడ కూర్చోబెట్టండి, వాళ్ళని బయట టేబుల్ మీద కూర్చోబెట్టి హెల్ప్ డెస్క్ లాగా పెట్టండి. వనపర్తి జిల్లాలో మొదటి ఫేజ్ ZPTC MPTC ఎన్నికలు నోటిఫికేషన్ ఈరోజు ప్రతి ఆర్ఓ వారి వారి ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. మార్నింగ్ 10:30 నుంచి 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఇవ్వగలరు. ఈ ఫేజ్ 1లో 71 ఎంపీటీసీలు, అదేవిధంగా 8 జెడ్పీటీసీలు ఎన్నికలకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవి కూడా ఏవి అంటే వనపర్తి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న 8 మండలాలు, దాంట్లో ఉన్న 71 ఎంపీటీసీలు అన్నీ కూడా ఫేజ్ 1లో ఎన్నికలకు వెళ్తాయి. ఈ నామినేషన్ ప్రక్రియ ఈరోజు, రేపు, ఎల్లుండి 9, 10, 11 ఈ 3 రోజులు నామినేషన్ ప్రక్రియ స్వీకారం కోసం ఆర్ఓలు వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో కూర్చొని ఉంటారు. 12th రోజు 12 తారీఖుకి స్క్రూటినీ అనేది జరుగుతుంది. ఆ స్క్రూటినీలో ఎవరెవరు క్యాండిడేట్స్ వ్యాలిడ్గా నామినేట్ అయి ఉన్నారని తెలుస్తుంది. దాని తర్వాత వాళ్ళకి సింబల్ అలాట్మెంట్, అదేవిధంగా విత్డ్రావల్ పీరియడ్ ఉంటుంది. ఆ విత్డ్రావల్ పీరియడ్ తర్వాత సింబల్ అలాట్మెంట్ అవన్నీ అయిన తర్వాతనే ఫైనల్ క్యాండిడేట్స్ లిస్ట్ అనేది వస్తుంది. మొదటి ఫేజ్ పోలింగ్ డేట్ వచ్చేసి 23 అక్టోబర్. అది కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా వారి ఓట్ వాళ్ళు పోలింగ్ స్టేషన్లో వాళ్ళు వేయవలసిందిగా కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.